మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, మన హిందుత్వంలో మూఢనమ్మకాలు ఉన్నాయా? అండ్ ఇంకోటి, దీనికి సంబంధించి రాజశ్యామల పూజ ఎందుకు చేస్తారు?
ఒకటండి, మూఢనమ్మకాల గురించి మాట్లాడితే ప్రతి దాంట్లో కూడా ఒక నమ్మకం క్రియేట్ అయినప్పుడు అది కొన్నాళ్ళకి మూఢత్వంగా మారిపోతుంది. ఎందుకంటే ఏదైనా ఒక పని ఎవరో చెప్తారు, అది మనం చేస్తాం, దానివల్ల వచ్చిన ప్రయోజనాన్ని మాత్రమే తీసుకుంటాం. కానీ వాళ్ళు ఎందుకు చెప్పారు అనేది మనం తీసుకోకపోవటం వల్ల కాలక్రమేణా అది ఏమవుతుందంటే మూఢత్వం కింద మారిపోతూ ఉంది. ఉదాహరణకి ఒక చిన్న ఎగ్జాంపుల్, తుమ్మితే ప్రయాణాలు వాయిదా వేసుకోమంటారు. తుమ్మితే వాయిదా వేసుకోమంటాం వెనకాల ఒక లాజిక్ ఉంది. కానీ మనం ఆ లాజిక్ని మిస్ అవటం వల్ల అక్కడ ఏమవుతుంది, అసలు తుమ్మితే అపశకునం అనే మాట వచ్చేసింది. నిజానికి పూర్వకాలంలో ఎందుకు చెప్పారు, ఇప్పుడున్నట్లు అప్పట్లో ట్రావెలింగ్ ప్రయాణ వసతులు అవేమీ సరిగా లేవు.
అవును.
కాబట్టి ఎవరన్నా దూరభారాలు వెళ్ళాలి అంటే నడుచుకుంటూనే వెళ్ళాల్సి ఉండేది. ప్రయాణం స్టార్ట్ చేసే ముందు వాడు తుమ్మినప్పుడు గుండె సెకండ్లో కొంత సమయం పాటు ఆగి మళ్ళీ పనిచేస్తుంది.
పనిచేస్తుంది.
సో అలా పనిచేసేప్పుడు వాడు తిరిగి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఆయాసానికి ఆ సమస్య గుండె సమస్యగా మారొచ్చేమో. వాడికి ఇప్పట్లాగా అప్పట్లో 108 లేవు, లేకపోతే ఎక్కడికక్కడ పిహెచ్సీలు లేవు.
అవును.
కాబట్టి ఆ రోజుల్లో ఏం చెప్పారు, ఎక్కడైనా ఆగి ఒక 5 నిమిషాలు వాటర్ తాగేసి వెళ్ళరా బాబు అని చెప్పేసి చెప్పారు. దాని వెనకాల ఒక రీజన్ ఉంది.
అవును.
దాంతోపాటు మన కరోనా వచ్చిన తర్వాత అందరికీ అర్థమైంది తుమ్ము ఎంత పవర్ఫుల్ అని చెప్పేసి.
<chuckles> అవును.
ఒక వ్యక్తి తుమ్మిన తర్వాత వైరస్లు ఏ విధంగా వ్యాప్తి అవుతుంది అని చెప్పేసి, వాడు దూరం పోవాలి, వాడికి ఏ సమస్య రాకూడదు కాబట్టి ఒక 5 నిమిషాలు ఉండి వాటర్ తాగిపో అన్నారు.
అవును.
దాని వెనకాల రీజనింగ్ అంతే.
హ్మ్.
కానీ ఆ రీజన్ మనం మిస్ అయిపోవటం వల్ల కేవలం తుమ్మినప్పుడు ఆగి వెళ్ళాలి అన్నది ఒక్కటే గుర్తుపెట్టుకోవటం వల్ల ఇది మూఢత్వం కింద మారిపోయింది. ఎట్లా, ఏదన్నా పని మీద పోతుంటే ఎవడన్నా తుమ్మితే ఛీ అదవో ఇప్పుడే తుమ్మాడు అని తిట్టుకునేంత దారుణంగా.
అవును.
సో ప్రతి దాని వెనకాల కూడా రీజనింగ్తో పెట్టిన ఆచారాలే.
హ్మ్.
కానీ ఆ రీజన్స్ మిస్ అయిపోవటం వల్ల మనం మూఢత్వం కాడే ఆగిపోయాం. అలాంటివే ఈ మధ్యకాలంలో ఇప్పుడు మీరు రాజశ్యామల అని చెప్పేసి అంటున్నారు.
హ్మ్.
ఆ రాజశ్యామల పూజ విధానం కూడా ఎవరో ఏదో ఆశించి చేస్తూ ఉంటారు, పదవులో లేకపోతే ఇంకోటో.
హుహు.
అలాంటివి చాలా రకాల పూజలు కూడా చెప్తూ ఉంటారు.
ఓకే.
అధికారం కోరుకునే వాళ్ళకి కొన్ని, ప్రమోషన్లు కోరుకునే వాళ్ళకి కొన్ని, ఉద్యోగాలు కోరుకునే వాళ్ళకి కొన్ని, లేకపోతే పెళ్ళి, వ్యాపార వ్యవహారాలు, ఇట్లాంటి వాటికి
ఇవి కోరుకునే వాళ్ళు అది చేస్తారా?
ఒక్కొక్కరికి ఒక్కొక్క పూజ చెప్తారు. వాటిలో రాజశ్యామల అనేది కూడా ఒకటి. కొంతమంది ప్రత్యేకంగా చేస్తారు, కొంతమంది వేరే పూజలు కూడా చేస్తూ ఉంటారు.
ఓకే. హ్మ్.
So end of the day అక్కడ చెప్పింది ఏంటంటే, ఏదన్నా ఒక పని మొదలు పెట్టే ముందు దైవం యొక్క బలం తోడవ్వాలి కాబట్టి ఒక రకమైన పూజలు చేసుకోండి అని చెప్పారు. కానీ రాను రాను ఎట్లా వచ్చేసింది, ఈ పూజ చేసుకున్నోడికి పదవి వచ్చేస్తుంది అని చెప్పేసి ఆ పదవి అనే వీక్నెస్ ఎవరికైతే ఉంటుందో వాడి దగ్గరికి వెళ్ళిపోయి ఈ పూజలో నువ్వు డిగ్రీస్ ఆఫ్ భక్తి అనమాట. ఇంకా నువ్వు జంతు బలిస్తే ఒకలాగా, నరబలిస్తే ఒకలాగా, మామూలుగా పూజ చేస్తే ఒకలాగా, యోని పూజ చేస్తే ఒకలాగా, రకరకాల బూతులన్నీ కల్పించేసి చండాలాలన్నీ కల్పించేసి కొత్త కొత్త దాన్ని ఏమంటారు, ప్రయోగాలన్నీ మొదలు పెట్టేశారు. నిజంగా చెప్తున్నా అండి, ఈ పూజల వల్లే కనుక పదవులు వచ్చేస్తాయి అనుకుంటే పూజలు చేసేది దైవబలం మనకు తోడవ్వాలని చెప్పేసి.
హ్మ్. తోడవ్వాలని. అవును.
కానీ వీళ్ళు ఎలా చెప్తారంటే ఈ పూజ చేస్తే నీకు ఎలాంటి వాడికైనా పదవి వచ్చేస్తుందని చెప్పేసి అంటారు. మరి అదే నిజమైతే కనుక కేసీఆర్ గారు గతంలో ఒకసారి రాజశ్యామలు చేశారు, సీఎం అయ్యారు. మొన్న కూడా రాజశ్యామలు చేశారు ఎలక్షన్ ముందు. ఏమయ్యారండి?
తొంటి విరిగింది.
తొంటిరుగా హాస్పిటల్లో పడుకున్నారు.
<giggles>
ఎందుకని? ఒక్కటే చెప్పేది ఏంటంటే పూజలతోటి ప్రశాంతత వస్తుంది. పూజ ద్వారా భగవంతుడి యొక్క ధైర్యాన్ని లేకపోతే భగవంతుడి యొక్క సాన్నిధ్యాన్ని తోడుని మనం అడగటం తప్పు కాదు. కానీ ఈ పూజ జరిగితే అద్భుతాలు జరిగిపోతాయని మనం ఎప్పుడైతే నమ్ముతామో ఈ నమ్మకాన్ని ఎవడో వచ్చి క్యాష్ చేసుకుంటాడు. కొంతమంది దొంగ స్వాములు ఉంటారు ఇక్కడ, జాతకాలు చెప్తాం అది ఇది అని చెప్పేసి శుభ్రంగా ఉన్న జీవితాల విషయంలో కూడా ఆడు చచ్చిపోతాడు, ఏమో చచ్చిపోద్ది అని చెప్పేసి అపశకునాలు దరిద్రాలు తప్ప ఇంకో మాటే మాట్లాడు. అట్లాంటి అదవులందరూ వచ్చేసి ఈ మధ్య కొంతమంది సినిమా హీరోలకి హీరోయిన్లకు కూడా మేము ఆ పూజలు చేస్తాం, ఈ పూజలు చేస్తాం, నీకు అది చేస్తే అంత స్టార్డమ్ వస్తుంది, ఎంత స్టార్డమ్ వస్తుంది అన్నారు. నాకు తెలిసి ఆడితో పూజ చేయించుకుని అడుక్కుతిన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ కర్మ ఏంటంటే 100 మందికి ఆడు పూజ చేస్తే ఎవడో ఒక 5గురికి జరుగుద్ది. ఈ జరిగిన 5గురు ఏం చేస్తారంటే అబ్బో ఆయన పూజ చేశాక మాకు అద్భుతాలు జరిగినాయి అని 100 మందికి చెప్తారు. కానీ ఈ జరగని 95 మంది ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆల్రెడీ నష్టపోయి ఉన్నారు కాబట్టి చీ అమ్మాయి నమ్మి నష్టపోయాం అని చెప్పేసి అయితే వాళ్ళు గమ్మును కూర్చుంటారు, లేకపోతే సైలెంట్గా మతం మారిపోయి ఇంకో మతంలోకి పోతారు. ఈ రోజున ఇలాంటి దౌర్భాగ్యపు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇట్లాంటి దిక్మాల పూజలు పెట్టేసి వీళ్ళందరినీ మేము ఉద్ధరిస్తామని చెప్పేవాళ్ళు, వీళ్ళెవ్వరూ కూడా ఒక్క మతం మారిపోయిన వ్యక్తిని కూడా వెనక్కి తీసుకొచ్చే సత్తా ఉన్నోడు కాదు. మళ్ళీ మతం మారి ఇట్లాంటి మూఢత్వం కారణంగా లేకపోతే ఇలాంటి మూర్ఖుల కారణంగా మతం మారిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ బాధ్యత తీసుకుని మళ్ళీ ఘర్వాపసీ చేసి వెనక్కి తీసుకొస్తుంది నేను నాలాంటి హిందూ సంస్థలు. కాబట్టి మాకు ఆ పెయిన్ ఎక్కువ ఉంటుంది, అందుకని మేము మాట్లాడతాం. బహుశా ఇట్లాంటి ఎదవల చేతిలో మోసపోయి కాకతాళీయంగా ఏదో ఒక పనులు జరిగేసి వాడిని దేవుళ్ళలాగా భావించే వాళ్ళు ఉంటారు చూసారా, అలాంటి వాడికి నా మాటలు నచ్చకపోవచ్చు. ఎవరికో నచ్చటం కోసం మేము ఇక్కడ లేము, నిజాలు చెప్పటం కోసం, ధర్మాన్ని కాపాడటం కోసం ఉన్నాం. కాబట్టి ఎవరికి నచ్చినా నచ్చకపోయినా మేము ఉన్న నిజం చెప్తాము. ఈ పూజల వల్ల ఎటువంటి పదవులు రావండి, క్లియర్.
హ్మ్. మనం సాధారణంగా చూసుకుంటే గూడా ఇదివరకు అంటే పూర్వకాలంలో కొన్ని వసతులు ఉండి లేక, సో, అందుకు చెప్పినవి కొన్ని కొన్ని మనం మూఢనమ్మకంగా మార్చేసుకున్నాం.
ఖచ్చితంగా అండి. ఒకప్పుడు కాలానికి అదే సైన్స్. సైన్స్ని సామాన్యులందరికీ అర్థమయ్యేలాగా చెప్పడం కోసం దాన్ని ఆచారం పేరుతో పెట్టారు.
అవును.
ఇప్పుడు ఇందాక అట్లా వచ్చినట్లు చాలా ఉంటాయి. నల్లపిల్లి ఎదురొస్తే ప్రయాణం చేయకూడదని చెప్పేసి అంటారు.
అవును.
నల్లపిల్లి చీకట్లో ఎదురొచ్చింది అనుకోండి, పిల్లి ఏం కనపడదు, దాని కళ్ళు మాత్రం కనపడతాయి. సడన్గా అది ఎదురుగా వస్తే ఎడ్ల బండి మీద గుర్రపు బండి మీద వెళ్తున్నప్పుడు అవి బెదురుతాయి జంతువులు. బెదిరి ఒకసారి పడేస్తే
అవును.
ఏదైనా ప్రమాదం వస్తుంది. కాబట్టి అది వచ్చి ఎదురొచ్చినప్పుడు కాసేపు ఆగిపోంటారు అని చెప్పేసి అంటారు, అంతే.
సో, అది మనం ఆలోచన తీసుకునే విధానాన్ని బట్టి ఉంటది.
సనాతన ధర్మంలో చెప్పిన ప్రతి ఆచారము కూడా రీజనింగ్ లాజిక్ లేకుండా లేవండి.
అవును.
కానీ మనకు అర్థం కావట్లేదు కాబట్టి మనం అర్థం చేసుకోగలగాలి, అంతే.
అది మనం అర్థం చేసుకోగలగాలి. <chuckles> Right sir. Thank you so much.
నమస్తే.